Srimati Asuri Usharani garu. స్వార్థం వద్దు. ఓసారి శ్రీకృష్ణార్జునులు కలిసి వెళ్తుండగా వారికి మార్గమధ్యంలో ఒక పేద యాచకుడు కనిపించాడు. అతణ్ణి చూసి జాలిపడి అర్జునుడు ఒక సంచి నిండా బంగారు నాణాలు ఇచ్చాడు. అవి తీసుకుని సంతోషంగా అతడి ఇంటికి వెళ్తుండగా మార్గమధ్యంలో ఒక దొంగ అతణ్ణి కత్తితో బెదిరించి నాణాల సంచిని లాక్కున్నాడు. మరలా ఇంకో రోజు అతను యాచకుడిగా భిక్షాటన చేస్తుండగా అర్జునుడు అతణ్ణి చూసి ఆశ్చర్యపోయాడు. విషయం తెలిసి జాలిపడి ఒక ఖరీదైన వజ్రం ఇచ్చి సుఖంగా జీవించు అన్నాడు. అతను ఈసారి జాగ్రత్తగా ఆ వజ్రాన్ని ఇంటికి తీసుకెళ్లి గదిలో మూలనున్న ఒక కుండలో దాన్ని దాచిపెట్టి ఆ రాత్రి నిద్రించాడు. తెల్లవారి లేచి చూసేసరికి ఇంట్లో తన భార్య లేదు. అంతేకాక ఆ కుండ కూడా లేదు. పరిగెత్తుకుంటూ నదీ తీరం వద్దకెళ్లాడు. తన భార్యను ఆమె చేతిలోని కుండను చూసి అమ్మయ్యా అనుకున్నాడు. ఆ కుండలో చూస్తే వజ్రం లేదు. అది నదిలో నీళ్ల కోసం కుండను ముంచినప్పుడు నదీ ప్రవాహంలో కొట్టుకుపోయింది. తన దురదృష్టానికి ఎంతో చింతించిన అతను మళ్లీ యాచకుడుగా వీధుల్లోకి వెళ్లాల్సొచ్చింది. శ్రీకృష్ణార్జునులు అతణ్ణి చూశారు. అప్పుడు అర్జునుడు కృష్ణుడితో, బావా, ఇతనెవరో పరమ దురదృష్టవంతుడిలా ఉన్నాడు అని అన్నాడు. అందుకు కృష్ణుడు, లేదు అర్జున, ఈసారి ఏం జరుగుతుందో చూడు అని అతని చేతిలో రెండు బంగారు నాణాలు పెట్టాడు. ఒకప్పుడు సంచెడు నాణాలు ఎంతో విలువైన వజ్రం లాంటివే నా దగ్గర నిలవలేదు. ఈ రెండు నాణాలు మాత్రం నా తలరాతను ఏమైనా మారుస్తాయా, నా పిచ్చిగాని అని అనుకుంటూ అతని ఇంటికి వెడుతున్నాడు. అప్పుడు దారిలో ఒక జాలరి వలకు చిక్కి విలవిల్లాడుతున్న చేపను చూశాడు. అతని హృదయం ద్రవించింది. నా దగ్గరున్న ఈ రెండు నాణాలు నా తలరాతను మార్చలేవు కాబట్టి పాపం ఈ మూగజీవి ప్రాణాలైనా రక్షిద్దాం అని తన దగ్గరున్న రెండు నాణాలు ఇచ్చేసి ఆ చేపను తీసుకుని ఇంటికెళ్ళి ఒక నీటి తొట్టెలో వేశాడు. కొద్దిసేపటికి అతని భార్య ఆ చేపను చూసి, అయ్యో, దాని నోటిలో ఏదో ఇరుక్కుని ఉంది, అందుకే అది అలా గిలగిలా కొట్టుకుంటోంది అని తన భర్తకు చెప్పింది. ఇద్దరూ కలిసి ఆ చేప నోరు తెరవగా నదిలో పోగొట్టుకున్న ఆ వజ్రం చేప నోట్లో కనిపించగానే, దొరికింది దొరికింది, చిక్కింది చిక్కింది, నా చేతికి చిక్కింది అని గావు కేకలు పెట్టారు. ఆ సమయంలో అతని ఇంట్లో దాక్కున్న దొంగ భయంతో తన్నే కనిపెట్టారని వణికిపోయాడు. ఆ దొంగ అతని వద్దకొచ్చి, నీకు దండం పెడతాను, నీ బంగారు నాణాల సంచి నువ్వు తీసుకో, నన్ను మాత్రం రాజభట్లకు పట్టివ్వద్దు అని బ్రతిమిలాడాడు. ఆ దంపతులు ఆశ్చర్యపోయారు.
పోగొట్టుకున్న రెండు విలువైన వస్తువులు తమకు చేరాయని మిక్కిలి సంతోషించారు. వెంటనే వెళ్ళి ఈ విషయాన్ని శ్రీకృష్ణార్జునులకు చెప్పారు. కృష్ణ, నేను ఎంతో అమూల్యమైన బంగారు నాణాల సంచి, వజ్రం ఇచ్చినా అతని దశ తిరగలేదు. నీవిచ్చిన రెండు నాణాలు అతని జీవితాన్ని మలుపు తిప్పాయి. ఇదెలా సాధ్యం అని ప్రశ్నించాడు అర్జునుడు. అందుకు శ్రీకృష్ణుడిలా అన్నాడు, అర్జున, అతని వద్ద బంగారం, వజ్రం ఉన్నప్పుడు అతను తన అవసరాల గురించి మాత్రమే ఆలోచించాడు. రెండు నాణాలు ఉన్నప్పుడు మరో జీవి మంచి చెడు, కష్టసుఖాల గురించి ఆలోచించాడు. నిజానికి అది భగవంతుని పని. అతను దేవుని పని పంచుకున్నాడు కాబట్టి అతని కష్టాలన్నిటినీ నేను పంచుకున్నాను. అది విషయం, అంతే అని చెప్పాడు కృష్ణుడు. స్వార్థంతో మనిషి ఉన్నప్పుడు ఏదీ కలిసిరాదు. ఎప్పుడైతే ఇతరుల గురించి ఆలోచిస్తారో అప్పుడే వారికి మంచి జరుగుతుంది. కథ సమాప్తం. పొగడ్తలు. ఆదిత్యసేనుడు అనే రాజు ఆస్థానంలో చాలామంది ఉద్యోగులు ఉండేవారు. వాళ్ళు ఏమాత్రం అవకాశం దొరికినా ఆయనను అంతవాడివి ఇంతవాడివి అంటూ ముఖస్థుతితో పొగడ్తలతో విసిగిస్తూ ఉండేవాళ్ళు. రాజుకు వాళ్ళ పొగడ్తలు నిజాయితీతో అనేవి కాదని తెలుసు. ఒకనాటి రాత్రి భరించలేనంత చలివేస్తున్న ఆదిత్యసేనుడు రాజప్రాసాదం వదిలి బయలుదేరాడు. ఎక్కడైనా ముఖస్థుతి పరాయణుడు కాని నిజాయితీపరుడు కనిపిస్తాడేమో చూడాలనిపించింది ఆయనకు. రాజు నిండుగా ఒక సాలువా కప్పుకుని వీధి వెంట నడవసాగాడు. కొంత దూరం వెళ్ళాక ఆయనకు ఒక ఇంటి అరుగు మీద ముడుచుకు పడుకున్న మనిషి ఒకడు కనిపించాడు. ఆదిత్యసేనుడు అతణ్ణి సమీపించి, నీకు చలి పుట్టడం లేదా అని అడిగాడు. అందుకు వాడు, నేను కప్పుకున్నది చిరుగుల పాత, అందువల్ల చలిగాలి ఒకవైపు చిరిగిన కంతల్లో ప్రవేశించి మరొక వైపు కంతల్లో నుంచి బయటికి పోతుంది. కానీ చలిగాలి మీరు కప్పుకున్న సాలువలో ప్రవేశించిందో ఇక దానికి బయటికి పోయే అవకాశం ఉండదు. ఆ కారణంగా మీరు చలిని తట్టుకోలేకపోతున్నారు, నేను తట్టుకోగలుగుతున్నాను అన్నాడు. రాజుకు వాడి హాస్యధోరణి నవ్వు తెప్పించింది. ఆయన వాణ్ణి, నా దగ్గర నూరు బంగారు కాసులున్నాయి, వాటిల్లో ఇరవై నీకిస్తాను, నన్ను రాజంతటి వాడివని పొగడగలవా అని అడిగాడు. ఇరవై కాసులేనా అయ్యా, ఇంత చిన్న మొత్తానికి మిమ్మల్ని అంత గొప్పగా పొగడ్డం కుదరదు అన్నాడు వాడు చిన్నగా నవ్వుతూ. ఒకవేళ నా దగ్గర ఉన్న దాంట్లో సగం ఇచ్చాననుకో, అప్పుడు అని ప్రశ్నించాడు రాజు. అప్పుడు మనం ఇద్దరం సమానులమైపోతాం, మిమ్మల్ని పొగడవలసిన అవసరం ఏమీ ఉండదు అన్నాడా పేదవాడు. ఆదిత్యసేనుడికి వాడి జవాబు చాలా ఆనందం కలిగించింది. తను అక్కడి నుంచి కొంత దూరం వెడితే ధనాశ కొద్దీ వాడు తన్ను పిలుస్తాడేమో చూడాలనుకుని ఆయన ముందుకు నడిచాడు. అయినా పేదవాడు ఆయన పిలవలేదు. రాజు తిరిగి వాడి దగ్గరికి వచ్చాడు. అయ్యా, తమరేదో నన్ను మళ్ళీ ఇంకేదో ప్రశ్నించేందుకు వచ్చినట్టుంది అన్నాడు వాడు.
ప్రశ్నించడానికి కాదు, నీ నుంచి పొగడ్తలు కోరి వచ్చాను. నా దగ్గర నూరు బంగారు కాసులున్నవని ముందే చెప్పా కదా అన్నాడు రాజు. అవును అన్నాడు పేదవాడు. సరే, ఆ నూరు బంగారు కాసులు ఇస్తాను, అప్పుడు నన్ను రాజంతటి వాడివని పొగడగలవు కదా అన్నాడు రాజు. ఆ మాటలకు పేదవాడు, అయ్యా, ఆ బంగారు కాసులన్నీ నావైనప్పుడు ఇక మిమ్మల్ని పొగడవలసిన అవసరం ఏముంది? బహుశా మీరే అవసరం కొద్దీ నన్ను పొగడవచ్చు అన్నాడు పెద్దగా నవ్వుతూ. ఆదిత్యసేనుడు కూడా వాడితో పాటు నవ్వాడు. తర్వాత ఆయన వాడికి నూరు బంగారు కాసులు ఇవ్వడమే కాక తానెవరైనది చెప్పి వాణ్ణి తన అంతరంగిక సలహాదారుగా నియమించుకున్నాడు. ఈ జరిగినది విన్న రాజోద్యోగులు ఆనాటి నుంచి రాజును అయినదానికి కానిదానికి పొగడ్డం మానుకున్నారు. కథ సమాప్తం. కథలు కంచికి, మనం ఇంటికి.